ఒక పర్సన్ ఒంటరిగా ఒక లోయలోకి ట్రెక్కింగ్కి వెళ్తాడు. ఒక క్షణంలోనే అనుకోకుండా అతని మీద ఒక భారీ రాయి పడి చిక్కుకుపోతాడు. తర్వాత బ్రతికేందుకు అతను చేసిన పనేంటో మీకు తెలుసా? అతని మోచేతి పై భాగం వరకు కూడా చేతిని కట్ చేసుకున్నాడు. అరోన్ రాల్సన్ అమెరికాలో పుట్టిన మౌంటైనీర్, హైకర్, అడ్వెంచరర్. ప్రకృతిని ప్రేమించేవారు. ఒంటరిగా హైకింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. 2003 ఏప్రిల్ 25 యూటా రాష్ట్రంలోని బ్లూజాన్ కన్యాన్ అనే ఇసుకరాతి లోయలో ఒంటరిగా ట్రెక్కింగ్ చేయాలని బయలుదేరాడు. ఆ రోజు అతను ఎవరికి చెప్పకుండా వెళ్ళాడు. ఇదే అతను చేసిన పెద్ద తప్పు. అతను ట్రెక్కింగ్ చేస్తున్న సమయంలోని లోయలోని సన్నని రాతి గ్యాప్లోకి దిగుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద రాయి కదిలి పడింది. ఆ రాయి అతని కుడి చేతి పైన బలంగా పడడంతోని అతను అక్కడే ఇరుక్కుపోయాడు. ఆ రాయి సుమారు 360 కిలోల బరువు ఉంటుంది. అది అతని కుడి చేయి మరియు గోడ మధ్యకు ఇరుక్కుపోయింది. దీంతో అతని చేతి మణికట్టు పై భాగం నుంచి మోచేతి కింది భాగం వరకు బాగా బిగుసుకుపోయి బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఆగిపోయి ఆ భాగం అంతా చచ్చుబడిపోయింది. అంటే అతని శరీరంలో మిగతా భాగం అంతా స్వేచ్ఛగా ఉన్న కుడి చెయ్యి పూర్తిగా రాయి కింద బంధించబడి ఉంది. మొదటి రాత్రి చలితో వణుకుతూ గడిపాడు. రెండవ రోజు తాగడానికి నీరు కూడా లేదు. మూడో రోజు ఆకలితోని దాహంతోని కంటి చూపు కూడా సరిగా లేక ఎంతో అవస్థ పడుతున్నాడు. అలా 3 రోజులు గడిచాయి. నాలుగవ రోజు తన కోసం ఎవరు వెతకరేమో అని అనుకున్నాడు. ఇక తను ఇలాగే చనిపోతానేమో అని అతను తన క్యామ్ కార్డ్లోని వీడియో రికార్డ్ చేయడం ప్రారంభించాడు. తన ఫ్యామిలీకి చివరి నోట్ రాస్తున్నాడు. దానితో పాటు తన పేరు, తన పుట్టినది, తను ఏ రోజు చనిపోతున్నాడో అన్నీ కూడా ఒక పాకెట్ నైఫ్ని యూజ్ చేసి రాతి పైన చెక్కుతున్నాడు. అలా 127 గంటలు గడిపాడు. ఐదవ రోజు అతనికి ఒక మార్గం కనిపించింది. అతని చేతిని కోసుకొని బయటపడాలి అనుకున్నాడు. తన దగ్గర కేవలం ఒక చిన్న మల్టీ టూల్ మాత్రమే ఉంది. అది పదునైంది కూడా కాదు. ముందు ఎముకలు విరగగొట్టుకున్నాడు. తర్వాత చర్మం, కండరాలు కోసుకున్నాడు. అలా ఒక గంట పాటు అతను నరకయాతన అనుభవించాడు. చివరికి తనని తాను విడిపించుకున్నాడు. ఈ పని చేస్తున్నప్పుడు అతను ఘోరమైన నొప్పిని అనుభవిస్తున్నాడు. కానీ అతని మనసులోని ఒకటే అనుకున్నాడు, ఇప్పుడు నేను ఎలా అయినా బతకాలి. అతని చేతి నుండి తీవ్రమైన రక్తస్రావం అవుతుంది. అతను షాక్లో ఉన్నాడు. అయినా అప్పటికే లోయలోంచి బయటకు వచ్చి 8 మైళ్ళు నడిచాడు. మధ్యలోనే ఒక కుటుంబం అతన్ని గమనించి రెస్క్యూ కాల్ చేశారు. అరోన్ ఆ సంఘటన తర్వాత ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ తన కుడి చేతిని కోల్పోయాడు. ఇతను తన ఎక్స్పీరియన్స్ని ఒక పుస్తకంగా రాశాడు, Between a Rock and a Hard Place అని. దీనిపైన 127 గంటలు అనే హాలీవుడ్ సినిమా కూడా వచ్చింది. ఈ సంఘటన అతన్ని మానసికంగా మరింత బలంగా మార్చింది. జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. కానీ జరిగిన దానికి మనం ఎలా స్పందిస్తామో అదే మన గమ్యాన్ని నిర్ణయిస్తుంది. జీవించాలనే సంకల్పం అసాధ్యాన్ని సైతం సాధ్యం చేస్తుంది. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి.